కామన్ గా మారథాన్ అనేది 2500 ఏండ్ల కిందనే మారథాన్ నుంచి గ్రీకుల విజయం కోసం ఎథెన్స్ దాకా ఒక వ్యక్తి వెళ్ళి, అంటే అతను ఆ సంతోషాన్ని, ఆ విజయ కేతనాన్ని ఎగరవేసే ప్రయత్నంలో, రాజుకు చెప్పే ప్రయత్నంలో ఒక సిస్టమేటిక్ లేకుండా అక్కడికి వచ్చి చెప్పి చనిపోవడం జరిగింది. కానీ అట్లా ఉండకూడదు. ఈసారి మారథాన్ స్టార్ట్ అయితే ఆ మారథాన్ చేసిన వాడు ఇంకా 100 ఏళ్ళు బతికే విధంగా, ఆయుర ఆరోగ్యంగా బతికే విధంగా ప్లాన్ చేయాలని చెప్పేసి 1931-32లో ఇండియాలో స్టార్ట్ అయింది. 61లో మాత్రం దీనికి ఒక చట్టబద్ధత వచ్చింది, ఒక రిజిస్ట్రేషన్లు అయినాయి, రెగ్యులర్గా ప్రాసెస్ నడిచినాయి. అట్లాగే IAAF లాంటి సంస్థలు యాక్సెప్ట్ చేసినాయి. ఇప్పుడు దేశంలో అమెరికా తర్వాత యుఎస్ఏలో 880 చిల్లర మారథాన్లు జరిగితే, భారతదేశంలో 500 పై చిలుకు మారథాన్లు జరిగినాయి. టాటా మారథానే కానీ, ఎయిర్టెల్ ఢిల్లీ మారథానే కానీ, హైదరాబాద్లో NMDCA కానీ, ఇట్లా హైదరాబాదు రన్నర్స్ అసోసియేషనే కానీ, మన సిద్దిపేటలో గర్వంగా మా సిద్దిపేటలో మా బాపురెడ్డి అన్న, మా రాజన్న, ఇంతమంది యోధుల మధ్య సిద్దిపేటలో రన్నింగ్ అసోసియేషన్ ఆఫ్ సిద్దిపేట అని చెప్పేసి 2 సార్లు దిగ్విజయవంతంగా సిద్దిపేట నుంచి తెలంగాణకి ఆరోగ్యం గురించే కానీ ఆరోగ్యానికి మొదటి అడుగు మా సిద్దిపేట అన్నట్టుగా అద్భుతంగా సిద్దిపేట రన్నింగ్ చేసే కార్యక్రమంలో చేసుకొచ్చారు. ముఖ్యంగా మీరు చూస్తుందాం, దీని మీద ఇంకా బాగా డిస్కషన్ చేద్దాం. కొన్ని ఫొటోస్ చూస్తుంటే నాకు చాలా మనం 5K, 10K, 21K ఇది ఒక అద్భుతం అని చెప్పచ్చు. నిజంగా మారథాన్ అంటే చాలా మంది ఏమనుకుంటారు, ఏ ఒక మగవాళ్ళే ఉరుకుతారు అనుకుంటారు. కానీ మారథాన్లో చాలా మంది లేడీసే కనిపిస్తారు. కాకపోతే మగవాళ్ళం కాబట్టి 57.31 ఉగాండాకు సంబంధించిన ఒక ఉద్దండు జాకబ్ అని 57 నిమిషాల 31 సెకండ్లల్లా హాఫ్ మారథాన్ పూర్తి చేసిండు. అది రికార్డు. అట్లాగే దాదాపు మీరు వినే ఉంటారు, మోఫ్రా ఇదే మారథాన్లో దాదాపు ఒలింపిక్లో 2012లో గోల్డ్ మెడల్ 10,000 మీటర్లు, అలాగే 5,000 మీటర్లు ఒలింపిక్లో గోల్డ్ మెడల్, తర్వాత 4 ఏళ్ళ తర్వాత కూడా అదే ఫిట్నెస్, 10,000 మీటర్లలో గోల్డ్ మెడల్, 5,000 మీటర్లలో గోల్డ్ మెడల్. మీరు చూసారు కదా, ఆయన పేరు మోఫ్రా. అంటే మోఫ్రా ఇలా ఇచ్చినటువంటి సందేశం ఏంది అని అంటే, దేశం మొత్తం బాగుండాలి. ముఖ్యంగా భారతదేశంలో డయాబెటీస్ ఉన్నారు, దాన్ని తరిమి కొట్టాలి. డ్రగ్స్ బానిసైన వాళ్ళు దాన్ని తరిమి కొట్టాలి. కండరం వీక్ అవుతుంది, అది బలపడాలంటే దాన్ని తరిమి కొట్టాలంటే మారథాన్ లాంటివి కావాలి. లేజీగా చిన్నపిల్లలు మీరు చూసుంటారు సోషల్ మీడియాలో, ఏం రా దొడ్డైతున్నావు ఆడతలేవా అని చెప్పేసి ఓ ఎమ్మెల్యే పొద్దున ప్రోగ్రాంలు అడిగితే నాన్న ఫోన్ ఇస్తలేడు అంటాడు. అరే ఫోన్ కాదురా గ్రౌండ్లో తిరగరా అని చెప్తే మీరు చూసే ఉంటారు. సో గ్రౌండ్ పట్టాలి, ఆ లేజీ పోవాలా, బాడీ ఫిట్నెస్ రావాలా.
నిన్న మొన్నటి వరకు సిద్దిపేటను శుద్ధిపేటగా ఎట్లయితే బాధ్యత తీసుకున్నారో, ఈ రోజు నుంచి ఆరోగ్య సిద్దిపేటగా అడుగులు వేస్తున్నటువంటి మా బాపననే కానీ, మా రాజననే కానీ, మా నరసింహననే కానీ, అలాగే మీరు చూస్తుంటారు భద్రత మాదే బాధ్యత మాదే అని చెప్పి మా పోలీస్ అన్నలే కానీ, మా టీచర్లే కానీ, మా జర్నలిస్ట్ రాజననే కానీ, అంటే బిజినెస్ మెన్లు ఉన్నారు. దీనిలో సిద్దిపేటలో ప్రతి ఒక్కరు దీనిలో ఇన్వాల్వ్ కావాలి. మనం బతుకు తెరువు కోసం పరిగెత్తద్దు, అంతకంటే ముందు ఆరోగ్యం కోసం పరిగెత్తాలి. ఆ ఆరోగ్యం కోసం పరిగెత్తడమే ఇది మారథాన్ అని పెట్టుకుంటారు. ఒకరు మారథాన్ చేయొచ్చు, ఒకరు హాఫ్ మారథాన్ చేయొచ్చు, ఒకరు 10K, 5K, వీలైతే కనీసం 3K అన్న కనీసం బొర్లుకుంటా పోమని చెప్పిండు. దయించి ప్రతి ఒక్కరు మనం బాగుంటేనే ఈ ప్రపంచాన్ని చూస్తాం. మనం పోయినాక కోట్లు ఐశ్వర్యాలు ఏమీ రావు, ఏ పదవులు మనల్ని బతకని, మనం బతికేది ఒక్క ఆరోగ్యంతో. దయించి ఆరోగ్యాన్ని కాపాడాలని వాళ్ళు ముందుగా మనకు దారి చూపించారు. వాళ్ళు మారథాన్ చేసినా కూడా మేము ఆరోగ్యంగా ఉన్నాం, మా బొక్కలే మరగట్లేదని మనకు చూపిస్తున్నారు. ఎవరో ఏదో చెప్పే అపోహలతోటి ఎవడో దిక్కుమలినోడు ఓ హాఫ్ కిలోమీటర్ పావు కిలోమీటర్ వేసి మనకి శాతగాక నడుము వస్తుందనో కాళ్ళు వస్తుందనే ఆ పిచ్చి మాటలు బంద్ చేసి మనం పర్యాప్తగా వీళ్ళని చూసినాం. వీళ్ళతో కనీసం 5K నన్ను, 4K నన్ను, 10K నన్ను రన్ చేయగలిగితే ఆరోగ్యం బాగుంటుంది.